దేవుని స్తోత్రం. మీ అందరికీ యేసు ప్రభు పేరట ప్రేమ వందనాలు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారండి? దేవుని దయలో దేవుని కృపలో మనందరం ఎదగాలి. దేవుని స్తోత్రం. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. దేవుని స్తోత్రం. మనమందరం కూడా ఈరోజు మట్టల ఆదివారం జరిపించుకున్నాము. దేవుని స్తోత్రం. ఈరోజు చాలా ఉల్లాసంగా యేసు ప్రభు సిలువలో పుణ్యకార్యం జరగబోతుంది. శుభ గడియలుగా. దేవుని స్తోత్రం. కాబట్టి మనకు వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త 11వ అధ్యాయం.
వారు యెరూషలేమునకు సమీపించి ఒలీవల కొండ దగ్గరనున్న బెత్ఫగే బేతనియ అను గ్రామమునకు వచ్చినప్పుడు ఆయన తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి. అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడియున్న ఒక గాడిద పిల్ల కనబడును. దాని మీద ఏ మనుష్యుడును ఎప్పుడును కూర్చుండలేదు. దానిని విప్పి తోలుకొని రండి. ఎవడైనను మీరెందుకు ఇలాగు చేయుచున్నారని మిమ్మును అడిగిన యెడల, అది ప్రభువునకు కావలసియున్నదని చెప్పుడి.
చాలు. దేవుని స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసు, నీ అపరంజి పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం స్వామి. ఈ సమయం ముందు చదవబడినటువంటి ఈ వాక్యంలో ఉన్న సారాంశం మీరు మాకు బయలుపరచండి. అనేకులకు ఈ వాక్కులు అర్థమగునట్లు కృప చూపించు. యేసు ప్రభు పేరట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని స్తుతులు. మీ అందరికీ యేసు ప్రభు పేరట ప్రేమ వందనాలు. వారు యెరూషలేమునకు సమీపించి ఒలీవ కొండల దగ్గర ఉన్న బెత్ఫగే బెతనియా అను గ్రామమునకు వచ్చినప్పుడు ఆయన తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి. చూడండి, ఈయన యెరూషలేమునకు సమీపించి ఒలీవల కొండ దగ్గరకు ఆయన కొండ దగ్గరకు వెళుతున్నాడు. అంటే ఇది సిలువ వేయటానికి ఇంకా సమీపంగా ఉన్నటువంటి సమయం. దేవుని స్తోత్రం. యేసు ప్రభు వారు దేవుని స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ వాక్యం చదివినప్పుడు వల్ల ఆయన మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. దేవుని స్తుతులు. ఆయన సిలువాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాము. దేవుని స్తోత్రం. ఆయన మన కొరకు సిలువలో కార్చినటువంటి రక్తాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. మన కోసం ఆయన చేసినటువంటి ఆ త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. ఆయన మనకిచ్చేటువంటి రక్షణ కొరకు ఆయన, దేవుని స్తోత్రం, ఆయన త్యాగమైనటువంటి ఆ త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుని స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. ఆయన గ్రామంలోకి ఇంకా సిలువకి వెళ్ళాలి. వెళ్ళే టైములో ఆయన ఏమంటున్నాడంటే, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశించగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును, దాని మీద ఏ మనుషుడును ఎన్నడూను కూర్చుండలేదంట. దేవుని స్తోత్రం. చూడండి, యేసు ప్రభు వారు సిలువ మరణానికి వెళ్ళే ముందు ఏమంటున్నాడంటే తన శిష్యులను పిలిచి, మీరు ఎదుటనున్నటువంటి ఆ గ్రామంలోకి వెళ్ళండి, అక్కడ కట్టబడి ఉన్నటువంటి గాడిద పిల్ల కనబడును. గాడిద పిల్ల. దేవుని స్తోత్రం. కనపడుతుంది. ఆ ఏ మనుష్యుడును ఆ గాడిద మీద ఎక్కలేదు, అటువంటి గాడిదని తోలుకురండి అంటున్నాడు. దేవుని స్తోత్రం. చూడండి, యేసు ప్రభు వారు గాడిద పిల్లనే ఎన్నుకున్నారు. దేవుని స్తుతులు. ఏ గుర్రాన్నో ఎన్నుకోవచ్చు కదా, ఏ జంతువునైనా ఎన్నుకోవచ్చు కదా. దేవుని స్తోత్రం. ఎందుకనంటే గుర్రం ఇదివరకు రాజుల కాలంలో గుర్రాలతోనే ఏం చేసేవాళ్ళు అంటే యుద్ధాలు జయించేవాళ్ళు. దేవుని స్తోత్రం. అందుకనే కీర్తన గ్రంథం 33వ అధ్యాయములో చదువమ్మా.
రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు.
చాలు. చూడండి, గుర్రాన్ని ఎన్నుకోవచ్చు కదా, కానీ ఎందుకనంటే ఆ రోజుల్లో రాజులు యుద్ధాలకి గుర్రాలను వాడేవాళ్ళు. దేవుని స్తోత్రం. ఎందుకనంటే ఆ గుర్రం ఏముందంటే యుద్ధ భూమిలోకి వస్తుంది. దేవుని స్తోత్రం. యేసయ్య ఏం చేశాడంటే అది విశేష బలము కలిగినటువంటి గుర్రం, కానీ దేవుడు బలహీన ఘటమైనటువంటి గాడిదను దేవుడు ఎన్నుకున్నాడు. అంటే ఏ మనుషుడు గాడిద ఎవరికి నచ్చదు అది. దేవుని స్తోత్రం. గాడిదంటే ఎవ్వరికి ఇష్టం ఉండదు, దాని నడకే బాగోదు, దాని మాట కానీ అసలు గాడిదంటే ఎవ్వరు కూడా పట్టించుకోరు. అలాగ ఎన్నిక లేని ఆ గాడిద దేవుని స్తోత్రం దేవుడు ఎన్నుకున్నాడు. ఏ మనుషుడును ఆ గాడిద మీద ఎక్కలేదంట. ఆ గాడిదని మీరు తోలుకురండి అని తన శిష్యులతో యేసయ్య చెప్తున్నాడు. దేవుని స్తోత్రం. దాని మీద ఏ మనుషుడు ఎన్నడూను కూర్చుండలేదు, దాన్ని విప్పి తోలుకొని రండి. ఎవడైనను మీరెందుకు ఇలాగ చేయుచున్నారని మిమ్మల్ని అడిగిన ఎడల అది ప్రభువును కావాలదని చెప్పుడి. తక్షణమే అతడు దానిని ఇక్కడికి తోలి పంపునని చెప్పి వారిని పంపాను. చూడండి, దేవుడు అధికారపూర్వకంగా అడుగుతున్నాడు. దేవుని స్తోత్రం. ఆ గాడిద పిల్లని ఏం చేయండి, మీరు తోలుకురండి. దేవుని స్తోత్రం. అధికారపూర్వకంగా చెప్తున్నాడు.
అధికారము కలిగినటువంటి దేవుడు, సృష్టిని శాసించేటువంటి దేవుడు యేసయ్య. దేవుని స్తోత్రం. ఈ యేసయ్య అందరికీ అర్థం కాడండి. దేవుని స్తోత్రం. ఈ యేసయ్య ఎవ్వరికీ అర్థం కాడు. తన ఆత్మ ఎవరికైతే ఉంటుందో, దేవుని ఆత్మ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకే యేసయ్య అర్థమవుతాడు. ఆమేన్. దేవుని స్తోత్రం. అందరికీ అది అర్థం కాదు. అందుకనే సిలువ నశించుచున్న వారికి వెర్రితనం, రక్షింపబడినటువంటి పాపికి దేవుని శక్తి అయి ఉన్నది అది. అందుకని యేసుప్రభు అందరికీ అర్థం కాడు. ఎవరైతే దేవుని ఆత్మ చేత ఉంటారో వాళ్ళకే యేసయ్య అర్థం అవుతాడు. దేవుని స్తోత్రం. ఈయన అంటాడు స్తుతులు, తక్షణమే అతడు దానిని ఇక్కడికి తోలి పంపమని చెప్పి వారిని పంపాను. వారు వెళ్ళగా వీధిలో ఇంటి బయట తలవాకిట కట్టబడి ఉన్న గాడిద పిల్ల ఒకటి వారికి కనబడెను. దానిని విప్పుచుండగా అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు, మీరేమి చేయుచున్నారు? గాడిద పిల్ల ఎందుకు విప్పుచున్నారని వారు అడిగిరి. అందుకు శిష్యులు యేసు ఆజ్ఞాపించినట్టు వారితో చెప్పగా వారు పోనిచ్చిరి. చూడండి, అది సృష్టిని శాసించేటువంటి ఆ యేసయ్య, దేవుని స్తోత్రం, సమస్త సృష్టి మీద అధికారం కలిగినటువంటి యేసయ్య, నీ మీద నా మీద కూడా ఆయనకు అధికారం కలిగినటువంటి యేసయ్య అధికారపూర్వకంగా అడుగుతున్నాడు. దేవుని స్తోత్రం. మీరు వెళుతున్న గ్రామంలో తలవాకిట ఒక, దేవుని స్తోత్రం, ఒక ఇంటి వాకిట గాడిద పిల్ల ఉంటుంది, దాన్ని విప్పుకొని తోలికి రండి. దేవుని స్తోత్రం. అధికారపూర్వకంగా అడుగుతున్నాడు. అక్కడున్నటువంటి వారు అడుగుతున్నారు, ఎందుకు ఆ గాడిద పిల్లని విప్పుతున్నారు? అది యేసుకు కావాలి. ఆమేన్. యేసుకి నువ్వు నేను కావాలండి. దేవుని స్తోత్రం. ఆయన తపనంతా అదే. దేవుని స్తోత్రం. స్తుతులు. ఆయన దినమెల్లా మన కొరకు ఆయన చేతులు చాచి ఎదురు చూస్తున్నటువంటి యేసయ్య. దేవుని స్తోత్రం. యేసయ్యకి నువ్వు నేను కావాలి. దేవుని స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. ఈయన అంటున్నాడు, అందుకు శిష్యులు యేసు ఆజ్ఞాపించినట్టు వారితో చెప్పగా వారు పోనిచ్చిరి. దేవుని స్తోత్రం. వారు పోనిచ్చారు, అంతే, ఇంకా మారు మాట లేదు. యేసుతో ఇది నాకు కావాలి, ఇది యేసుకు కావాలి, అంతే. దేవుని స్తోత్రం. నువ్వు నేను అలా ఉండాలండి. దేవుని స్తోత్రం. యేసు నిన్ను కావాలని యేసు కోరుకుంటే నువ్వు ఆయన మాటకి మీరు లోబడినట్టయితే ఆయన సంతోషించే దేవుడు.
ఆయన ఆజ్ఞకు లోబడే వారికి ఆ వారి ఎడల దేవుడు సంతోషించే దేవుడు. ఆమేన్. వారు ఆ గాడిద పిల్లను యేసునొద్దకు తోలుకొని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా ఆయన దాని మీద కూర్చుండెను. అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరిచిరి. కొందరు తాము పొలములో నరికిన కొమ్మలను పరిచిరి. మరియు ముందు వెళ్ళుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును జయము. దేవుని స్తోత్రం. ఆ గాడిద పిల్ల మీద ఎక్కి యేసయ్య యాత్ర చేస్తున్నాడు. చూడండి, పక్కనున్నటువంటి వాళ్ళందరూ చుట్టుపక్కల కొమ్మలన్నీ కూడా నరికి ఆ బట్టలు వేసి ఆ గాడిద మీద ఆయన ప్రయాణం చేస్తున్నాడు. దేవుని స్తోత్రం. ఈ వాక్యం చదివినప్పుడల్లా ఒళ్ళు పులకరించిపోతుందండి. దేవుని స్తోత్రం. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ జయము జయము జయము. దేవుని స్తోత్రం. జయము ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతించబడునుగాక. మన తండ్రి ఏంటంటే దావీదు రాజ్యము స్తుతింపబడునుగాక. ఆమేన్. అందరూ కేకలు వేస్తున్నారు. ఆమేన్. జయము ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతింపబడునుగాక. ఈ పరలోక రాజ్యమును భూమి మీద ఆయన భూమి మీద స్థాపించుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆమేన్. పరలోక రాజ్యము ధరయందు స్థాపింప. ఆమేన్. దేవుని స్తోత్రం. ఎంత చక్కగా, ఎంత చక్కటి మాటలండి. దేవుని స్తోత్రం. పరలోక రాజ్యము కోసం దాని దేవుని స్తోత్రం. అది మనకి దేవుడు ఉచితంగా ఇస్తున్నాడు. ఆమేన్. దేవుని స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. చూడండి, సర్వోన్నతమైన స్థలములో జయము అని కేకలు వేయుచుండిరి. దేవుని స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. చూడండి, సర్వోన్నతమైన స్థలములో జయము జయము జయము. దేవుని స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. హోసన్నా హోసన్నా అని ప్రజలందరూ కేకలు వేశారండి. గొప్ప సందడి ఆ వీధిలో జరిగింది. దేవుని స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. స్తుతులు. సర్వోన్నతమైన స్థలములో జయమంట. మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతింపబడునుగాక.
అబ్బా, దేవుడు ఈ భూమి మీదకి ఒక ఉద్దేశముతో వచ్చాడు. ఆమేన్. ప్రవచనాలు ఆయన ఏం చేశాడంటే, ప్రవచనాలు, దేవుని స్తోత్రం, భక్తులందరూ ప్రవచించారు. ఆ ప్రవచనాల ప్రకారం ఆయన ఈ భూమి మీదకు వచ్చాడు. దేవుని స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. అందుకే నేను ఆ యేసయ్యని, దేవుని మన కోసం త్యాగం చేస్తున్నటువంటి ఆ యేసయ్యని మనం స్తుతిద్దాం, స్మరిద్దాం. దేవుని స్తోత్రం. ఆయన కొరకు మనం జీవిద్దాం. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసు, నీకు స్తుతులయ్యా. మా కొరకు నాయన తండ్రి యేసయ్యా కల్వరి సిలువలో ప్రాణం పెట్టి మూడో రోజు తిరిగి లేచిన జయశీలుడా పునరుద్ధానుడా, నీకు స్తోత్రం నాయన. ఈ రోజుకున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి రోజు తండ్రి, నీకు స్తోత్రం. మేము నిన్ను జ్ఞాపకము చేసుకుంటున్నటువంటి రోజు నాయన, నీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయి తండ్రి. మా కొరకు నువ్వు కల్వరి సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచావు నాయన, నీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా. ఈ సత్యము ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవడానికి కృప చూపించమని యేసు ప్రభు పేరట అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.